రాబోయే సాధారణ ఎన్నికల్లో ఏపీలో నెక్ టు నెక్ ఫైట్ ఉండబోతున్నట్లు భావిస్తున్న తరుణంలో అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా అభ్యర్థుల ఎంపిక విషయంలో టీడీపీ అధిష్టానం ఆచితూచి అడుగులు వేస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గానికి తమ పార్టీ అభ్యర్థిగా ఎవరిని నిలబెట్టాలన్న అంశంపై అధిష్టానం అంతర్మథనం చెందుతున్నట్లు తెలుస్తోంది. దీనికి కారణం నియోజకవర్గంలో నెలకొన్న ప్రత్యేక పరిస్థితితో పాటు ఆశావాహుల సంఖ్య కూడా ఎక్కువగా ఉండటమేనని తెలుస్తోంది. ఇలా ఉంటే ప్రస్తుత శాసనసభ్యురాలు వంతల రాజేశ్వరి, పార్టీ రాష్ట్ర నాయకురాలు, రాష్ట్ర ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల కమిటీ డైరెక్టర్, రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ సలహా మండలి సభ్యురాలు, ముంపు మండలాల ఇన్ఛార్జిగా కూడా ఉన్న కొమ్మరం ఫణీశ్వరి, మాజీ మంత్రి గొర్లె ప్రకాశ్రావు కుమార్తె సునీత, మాజీ ఎమ్మెల్యేలు సీతంశెట్టి వెంకటేశ్వర్లు, చిన్నం బాబు రమేష్, జిల్లాలో అధికారిగా పనిచేసిన కోరా జయరాజు, డాక్టర్ కోస అప్పారావు, ఉపాధ్యాయ యూనియన్ నాయకుడు బొగ్గుల కాటమరెడ్డి, ఎల్ఈడి వీరలక్ష్మిలతో పాటు పలువురు టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నట్లు తెలుస్తోంది. అలాగే వారి వారి స్థాయిల్లో గట్టి ప్రయత్నాలు చేసుకుంటున్నట్లు సమాచారం. అయితే ఈ దఫా ఎన్నికల్లో ప్రతి నియోజకవర్గంలో గెలుపు ప్రతిష్టాత్మకం కావడంతో సమీకరణాలను బేరీజు వేసుకుంటున్న పార్టీ అధిష్టానం ఎవరికి టికెట్ కేటాయిస్తుందో అన్న టెన్షన్ ఆశావహుల్లో నెలకొన్నట్టు తెలుస్తోంది. అయితే గతం వేరు, వర్తమానం వేరు. గడిచిన ఎన్నికల్లో రాష్ట్ర విభజన అనంతరమే జరిగిన పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కోసం 4 ముంపు మండలాలు తూర్పుగోదావరి జిల్లాలో విలీనమై రంపచోడవరం నియోజకవర్గ పరిధిలోకి వచ్చాయి. ఈ ప్రత్యేకతతో పాటు ప్రతిపక్ష వైకాపా నుండి గట్టి పోటీ ఎదుర్కోవాల్సి వస్తుండటంతో తమ పార్టీ అభ్యర్థి ఎంపిక విషయంలో అధిష్టానం పూర్తి వడపోత పోస్తున్నట్లు తెలుస్తోంది. ఇలా ఉంటే ప్రతిపక్ష వైకాపా నుండి మహిళా అభ్యర్థి బరిలో నిలబడడం అనేది దాదాపు ఖరారైందని వార్తలు వినవస్తున్న నేపథ్యంలో టీడీపీ కూడా మహిళా అభ్యర్థికే ప్రాధాన్యతనిస్తుందా, వేరొకరికి ఇస్తుందా, సీనియారిటీని పరిగణలోకి తీసుకుంటుందా, ఓట్ల శాతం ఎక్కువగా ఉన్న 7 మండలాల నుండి అభ్యర్థిని ఎంపిక చేస్తుందా, ముంపు మండలాలను నిర్లక్ష్యం చేయలేదని సంకేతాలు ఇస్తూ విలీన మండలాల్లోని అభ్యర్థిని ఎంపిక చేస్తారా అనేది తేలాల్సి ఉంది. అయితే ఎన్నికల నగారా కూడా మోగిన నేపథ్యంలో అభ్యర్థి ఎంపిక ప్రకటన కూడా ఏ క్షణానైనా వెలువడే అవకాశం ఉందని సమాచారం.